నమస్తే అండి, welcome back to Sana Textile. ఈరోజు వీడియోలో ఏమంటే మన దగ్గర స్టాక్ అయితే మంచి ప్యూర్ కాటన్లో చాలా అయితే ఉన్నాయన్నమాట. వెరైటీ స్టాక్ చాలా ఉన్నాయి. ఎంబ్రాయిడింగ్, అలాగే ప్యూర్ కాటన్లో కళ్యాణి, అలాగే 3XL size చాలా మంది అడిగారు, అలాగే ఎంబ్రాయిడింగ్ అడిగారు, అవన్నీ ఉన్నాయన్నమాట స్టాక్. ఈ వీడియోలో మొత్తం చూపించబోతున్నా, స్కిప్ చేయకుండా చూడండి. మన దగ్గర స్టార్టింగ్ వచ్చేసి 95 రూపీస్, 95 నుంచి 250 రూపీస్ వరకు ఉంటుందన్నమాట మన దగ్గర. మా షాప్ అడ్రస్ వచ్చేసి Pamidi, అనంతపురం డిస్టిక్ Pamidi. Pamidi లో మనకి బస్ స్టాప్ నుంచి వాకింగ్ డిస్టెన్స్ అనమాట మన షాపు. ఇంకా స్కిప్ చేసుకోకుండా చూడండి, కొత్త ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన షాప్ ఓన్ ఛానల్ కాబట్టి ఎప్పటికప్పుడు అప్డేట్ వస్తుంటాయి. చూడండి, ఇలా మనకి round neck, embroidery work, pure cotton, Kalyani, ఇంకా చాలా రకాలైతే ఉన్నాయి. అన్నీ చూపిస్తాను, స్కిప్ చేసుకోండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. sanatextiles Pamidi. ఇంకా మనకి ఫస్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకి ప్యూర్ కాటన్లో రజ్వాడి అనమాట. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉన్న క్లాత్ మన దగ్గర అవైలబుల్ ఉంది. చూడండి, క్లాత్ అయితే full 100% pure cotton, heavy quality వస్తుంది. అన్ని రజ్వాడి ప్రింటర్స్, ప్రింట్ పోతుందనే భయం లేదండి, 100% క్లాత్ గ్యారంటీ. ఇవన్నీ వచ్చేసి నెక్స్ట్ మనకి ఇవి కళ్యాణిలో పలకమేడ nighties. ఇవి వచ్చేసి ప్యూర్ కాటన్, ఇవి కూడా కాస్ట్లీలోనే మంచిగా ఉంటాయి అనమాట, చాలా బాగుంటాయి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి చాలామంది కాటనే ప్రిఫర్ చేస్తారు. కాటన్లో స్టాక్ ఫుల్ ఉంది మన దగ్గర. ఇది వచ్చేసి మనకి రెగ్యులర్ కాటన్లో మనకి ఫ్యాన్సీ అనమాట, సింగిల్ జిప్. కలర్స్ చూడండి మీరు, మల్టీ కలర్స్, చాలా మంచి మంచి డిజైన్స్ కలర్స్ ఉన్నాయి. విత్ సైడ్ పాకెట్ కూడా వస్తుంది మన దగ్గర. ఇప్పుడు ప్రతిదానికి సైడ్ పాకెట్ అయితే వస్తుంది, ఒక్క కళ్యాణి మోడల్కి తప్ప ప్రతిదానికి సైడ్ పాకెట్ వస్తుంది. ఇంకా దాని తర్వాత అయితే మనకి XXXLలో మనకి బటన్ మోడల్ అడిగారు చాలా మంది, బటన్ మోడల్ కూడా స్టాక్ ఉంది. లేస్ వర్క్ వచ్చేసి బటన్ మోడల్. ఇంకా దాని తర్వాత రెగ్యులర్ కాటన్లో మనకి కళ్యాణి మోడల్ కూడా అవైలబుల్ ఉంది. ఈ ప్యూర్ కాటన్ కళ్యాణి చూసారు కదా, అది వేరే రేట్ అనమాట, ఇది వేరే రేటు కళ్యాణి నెక్. ఇంకా వచ్చేసి నెక్స్ట్ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇందాక చూసారు కదా, అది ఇంకా చాలా ఉన్నాయి, స్టాక్ అయితే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. మినిమం 50 పీస్ ఆర్డర్ చేస్తే పంపిస్తామండి, 50 కంటే తక్కువ లేదు. బల్క్లో ఎంత తీసుకోండి పంపిస్తాము. స్టార్టింగ్ వచ్చేసి 50 పీస్ అనమాట. ఇంకా దాని తర్వాత వచ్చేసి మనకి చూస్తున్నారు, వీటిల్లో కూడా మనకి పాకెట్ అనేది వస్తుంది అనమాట, సైడ్ పాకెట్. చాలా బాగుంటుంది. క్వాలిటీ మాత్రం 100% cloth quality guarantee, colour guarantee. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. చాలా మంది అడిగారు 3XL stock వచ్చినప్పుడు నాకు అప్డేట్ చేయండి అన్నారు. అప్డేట్ ఇప్పుడైతే స్టాక్ ఉంది చూడండి. 3XL round నెక్లో కూడా స్టాక్ ఉందన్నమాట. 60 లెంత్ nighties అంటారు కదా, అవి అనమాట ఇవి. 60 length XXXL size, multi colours చాలా ఉన్నాయి. ఇంకా స్టాక్ కూడా ఇంకా రాబోతున్నాయి. ప్రజెంట్ అయితే ఉన్నాయి చూడండి స్టాకు, చాలా బాగున్నాయి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. మీరు సేల్ చేసుకోవాలన్నా కూడా మీకు రీసేల్కి చాలా బాగుంటుంది అనమాట, క్వాలిటీ అలా ఉంటుంది. ఇంకా సనా టెక్స్టైల్లో 95 నుంచి 250 రూపీస్ వరకు ఏది తీసుకున్నా కూడా మనము క్లాత్ అయితే గ్యారంటీ ఇస్తాము. ఎందుకంటే చాలామంది అడుగుతూనే ఉన్నారు క్లాత్ గ్యారంటీ, కలర్ గ్యారంటీ. అవునండి, క్లాత్ కలర్ గ్యారంటీ. క్లాత్ మనకి ఎక్కువ రేట్లో తీసుకున్నా తక్కువ రేట్లో తీసుకున్నా బాగుంటాయి. అది కాకుండా మనకి మార్కెట్ కంటే కొంచెం రీజనబుల్ రేట్లోనే ఇస్తామండి మేము. మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ రీజనబుల్ రేట్లోనే ఇస్తాము. ఇంకా ఇది చూసుకుంటే సేమ్ రేటే మనకి XXLలో మనకి రౌండ్ నెక్.
చూస్తున్నా, ఇందాక XXXL చూసారు, ఇప్పుడు వచ్చి మనకి XXL అనమాట, రౌండ్ నెక్. ఇవి వచ్చేసి మనకి XL Kalyani, regular కాటన్లో XL size Kalyani చూస్తున్నారు. ఇంకా స్టాక్ అయితే సమ్మర్ కాబట్టి స్టాక్ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటుంది. మీకు కావాలంటే తొందరగా ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేసుకొని బిల్లు పెట్టిన వెంటనే ఆర్డర్ చేసేసుకోండి, పేమెంట్ చేసి కన్ఫర్మ్ చేసి. ఇది చూస్తున్నారు కదా, ఇది కూడా కాస్ట్లీలో అయితే వచ్చినాయి అనమాట స్టాక్. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. వీటిలోనే మనకి వచ్చి రాగానే మన కొత్త కస్టమర్ అయినా 200 పీసెస్ అయితే ఆర్డర్ చేశారనమాట. సెలెక్షన్ చేసుకొని 200 పీస్ ఆన్ the spot మనకి సెలెక్షన్ చేసేసుకున్నారు. ఇంకో కస్టమర్ వీళ్ళు మన రెగ్యులర్ కస్టమర్ అనమాట, తీసుకుంటానే ఉంటారు. వీళ్ళు కూడా మనకి స్టాక్ రాగానే వీళ్ళు కూడా మనకి వాట్సాప్లో మెన్షన్ చేశాను పిక్స్ అన్ని, పిక్స్ సెలెక్ట్ చేసుకొని వీళ్ళు ఒక 70 పీస్ వరకు తీసుకున్నారు. అలా మినిమం 50 పీస్ అలా తీసుకుంటే మీకు కూడా రీసేల్ చేసుకోవడానికి మల్టీ కలర్స్ డిజైన్స్ కలిసి వస్తాయి అన్నీ. ఇవి చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకి అవే అనమాట. ఇంకా స్టాక్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. స్టాక్ అయితే చాలా బాగున్నాయి. ఈసారి మోడల్స్ చాలా ఉన్నాయి, varieties, embroidering work, gauging work, మనకి కాస్ట్లీలో చాలా ప్యూర్ కాటన్ 100% మీరు రీసేల్ చేసుకోవాలన్నా కూడా మంచి మార్జిన్ పెట్టుకొని అయితే రీసేల్ చేసుకోవచ్చు. అలా ఉంటాయండి. క్వాలిటీ అయితే 100% చాలా బాగుంటాయి ఇవి. మీకు మోడల్స్ చాలా వస్తాయి కాబట్టి 50 పీస్ తీసుకున్నా కూడా మీరు ఈజీగా సేల్ చేసుకోవచ్చు అనమాట. ఇంకొంతమంది వైట్ కూడా అడిగారు, వైట్ కలర్లో కూడా ఉన్నాయి చూడండి. మల్టీ కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవన్నీ సెట్ వైజ్ తీసుకోవాలి. 5 కానీ 6 కానీ వస్తాయి ప్యాకెట్లో, సెట్ వైజ్ తీసుకోవాలి. వీటిలో ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్నాయి, ఇంకా బటన్ మోడల్ లాంటివి, zip model, gauging work, round neck, ఇంకా చాలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి చూడండి. స్టాక్ అయితే ఉంది, కావాల్సిన ఆర్డర్ చేసుకోండి. Sana textiles Pamidi. Minimum order 50, maximum bulk ఎంత అన్నా తీసుకోండి, పంపిస్తాం. ఆన్లైన్ డెలివరీ అన్ని ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉన్నాయండి. డెలివరీ ఛార్జెస్ మీకు ట్రాన్స్పోర్ట్ బట్టి వస్తాయి. మినిమం 300 నుంచి 300 లోపలే వస్తుందండి ఛార్జెస్ అయితే. మినిమం 50 పీస్ అయితే ఆర్డర్ చేసుకోవాలి. ఇవైతే ఆల్ఫైన్ ఇంకా రెడీ అవ్వలేదు. ఆల్ఫైన్ చాలామంది అడిగారు, రెడీ అవ్వగానే నేను మీకు అప్డేట్ అయితే చేస్తాను. ఇవన్నీ చూస్తున్నారా, మనకి ఇలా వస్తాయన్నమాట. స్టాక్ అయితే ఉంది, ఇంకా స్టాక్ అయితే రాబోతుంది అనమాట. చూడండి, కావాల్సిన ఆర్డర్ చేసుకోండి తొందర తొందరగా, ఎందుకంటే ప్యూర్ కాటన్లో మంచివి అనమాట, వస్తూ ఉంటాయి వెళ్ళిపోతుంటాయి. అందుకని నేను వచ్చి రాగానే మీకు అప్డేట్ చేస్తుంటా. సబ్స్క్రైబ్ చేసుకుంటే మన షాప్ ఓన్ ఛానల్ కాబట్టి మీకు వెంటనే అప్డేట్ వస్తుంటాయి. చూడండి, బల్క్ ఆర్డర్స్ అనమాట. ఇవన్నీ ప్యాకింగ్ చేసినాము, బల్క్ ఆర్డర్స్లో ఇలా పంపించేస్తూ ఉంటాము. వచ్చింది వచ్చినట్టు వెళ్ళిపోతుంటాయి. అందుకని చూసిన వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఇవన్నీ చూస్తున్నది, ఇవన్నీ ఎలాస్టిక్ మోడల్ అనమాట. ఎక్సెల్ సైజు ఎలాస్టిక్ కరోలా. ఇందులో 15 కలర్లు అలా వస్తాయన్నమాట. 15 కలర్లు ఎలాస్టిక్ మోడల్. ఇంకా చూసారు కదండి కలర్ చార్ట్, మనకి క్వాలిటీ వైజ్ మొత్తం చూసారు కదా, ఇలా ఉన్నాయి స్టాక్ అయితే ఇలా ఉంటాయన్నమాట. రజవాడీలో చాలా మంది అడుగుతూనే ఉంటారు, కావాల్సిన ఆర్డర్ చేసుకోండి. మినిమం 50 పీస్, మాక్సిమం బల్క్ ఎంత తీసుకోండి, పంపిస్తాము. sanatextiles Pamidi. కొత్త ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. షాప్ మా ఓన్ ఛానల్ కాబట్టి ఈ స్క్రీన్ పైన కనిపించే నెంబర్లే మా షాప్ నెంబర్లు. వీటికైతే మీరు కాంటాక్ట్ కానీ వాట్సాప్ కానీ చేయండి. కాల్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 8 వరకు.
మీరు ఆర్డర్ అయితే చేసేసుకోండి. వాట్సాప్ చేస్తే నేను క్యాటలాగ్ అయితే ప్రైస్ పంపిస్తాను. సీజన్ బిజీగా ఉంది, ఫుల్ ఉంది అనమాట. ఇప్పుడే స్టార్ట్ చేసేవాళ్ళు ఇప్పుడే స్టార్ట్ చేసుకోండి. Thank you so much అండి. sanatextiles Pamidi.